SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చైతన్యపురి పోలీస్ స్టేషన్ లో ముగిసిన ఏసీబీ సోదాలు. పిఎస్ లో పనిచేస్తున్న ముగ్గురు constable arrest. Constable Mallesham, head constable Prasad Babu, court constable నరేంద్రతో పాటు మరియు నలుగురు ప్రైవేట్ వ్యక్తులను అరెస్ట్ చేసిన ఏసీబీ. బాధితుడు వెంకటరమణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు. రెండు కేసుల్లో నాన్ బెయిలబుల్ వారెంట్ను చూపించి బెదిరింపులు. అరెస్టు చేయకుండా ఉండేందుకు 5 లక్షలు డిమాండ్ చేసిన ముగ్గురు కానిస్టేబుళ్లు. పలు దఫాలుగా 3 లక్షల రూపాయలు చెల్లించిన బాధితుడు, అతని కుటుంబ సభ్యులు డబ్బుల కోసం పదే పదే వేధింపులకు గురి చేస్తుండటంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. ముగ్గురు పోలీస్ సిబ్బందితో పాటు పోలీసులతో పరోక్షంగా డబ్బుల లావాదేవీలు స్వీకరించిన నలుగురు బయట వ్యక్తులను సైతం అదుపులోకి తీసుకుని ఆధారాలు సేకరించి వారిపై కూడా కేసులు నమోదు చేసి మొత్తం ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీకాంత్ తెలిపారు.
అట్లా వీళ్ళందరూ బెదిరించి అమౌంట్ తీసుకుంటున్నారు. ఈ క్రమంలో అతను బేజారయ్యి వారెంట్ లేకున్నా సతాయించి హ్యారాస్ చేస్తూ ఉన్నారు అని చెప్పి ఏసీబీని అప్రోచ్ అయ్యి కంప్లైంట్ ఇస్తే, సో ఇది అక్టోబర్ నుంచి ఫిబ్రవరి, అక్టోబర్ నుంచి జనవరి ఈ 2-3 మంత్స్ పీరియడ్లో జరిగింది.
Total October to Jan 3.5 lakhs.
3.5. అయితే ఇప్పుడు మళ్ళీ మొన్న మా దగ్గర కంప్లైంట్ చేసిన తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ మాది నడుస్తూ ఉండగా కేసు రిజిస్టర్ చేసిన ఇతను కంప్లైంట్ పైన వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉండగా మొన్న అతను రీకాల్ చేసుకొని సెటిల్ అయిన కేసులో అమౌంట్ తీసుకోవడానికి కోర్టుకు పోతే మళ్ళీ అక్కడ పట్టుకొని ఇతను నరేంద్ర అని ఆయన పట్టుకొని మళ్ళీ 50,000 ఇవ్వాలి, ఇంకొక వారెంట్ ఉంది, ఆ వారెంట్ ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పి బెదిరించి అతని దగ్గర 5,000 ఉంటే 5,000 తీసుకున్నాడు. తీసుకొని ఇంకా 50 ఇవ్వాలంటే ఈయన మళ్ళీ ఇట్లా సతాయిస్తున్నాడు ఏమి అని చెప్పి ఈయన మల్లేశం మాట్లాడితే అతను ఇతను ఇద్దరిని ఒక దగ్గర ఉండి ఫోన్లో మాట్లాడితే ఆ 50,000 నుంచి మళ్ళీ బార్గెన్ చేసి 20,000 ఇయ్యి అని చెప్పి మాట్లాడి 2 డేస్ టైం ఇచ్చినారు. ఆ 2 డేస్ అయ్యే లోపలనే మళ్ళీ పండుగ ఉంది పైసలు అని చెప్పి ఇతను ఈ వెంకటరామయ్య వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేసి మల్లేష్ అక్కడి నుంచి అతను 1,500 మొన్న పండుగ రోజు వేయించుకున్నాడు. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఇట్లా చేసినారు అని చెప్పి చెప్తే నిన్న వచ్చి వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మొత్తం 7 మెంబర్స్ని పట్టుకొని వీళ్ళ వాట్సాప్ చాట్స్, ఆ తర్వాత వీళ్ళు ఆ వాట్సాప్ చాట్లలో కూడా వచ్చిన అమౌంట్ మోస్ట్లీ ఆన్లైన్ వచ్చినాయి. ఈ అమౌంట్స్ ఇప్పుడు నేను చెప్పిన 3 lakh 3.5 lakh మొత్తం ఆన్లైన్లో వీళ్ళు తీసుకున్న బ్రైబ్ అమౌంట్. ఇది కాకుండా క్యాష్లో తీసుకున్నది అకౌంట్ లేదు, అది ఎస్టాబ్లిష్ చేయలేదు. కాబట్టి ఈ ఉన్న దీని వరకు వాళ్ళ ఫోన్స్లో వీళ్ళ ఈ రామకృష్ణ ఫోన్లో కానీ, చైతన్య ఫోన్లో కానీ, మల్లేశం ఫోన్లో కానీ, ప్రసాద్ బాబుకి 50,000 ట్రాన్స్ఫర్ చేసిన అన్నీ ఆన్ రికార్డ్ ఉన్నాయి. ఆ ఎవిడెన్సెస్ అవన్నీ వెరిఫై చేసి నిన్న ఈవినింగ్ నుంచి ఇప్పటిదాకా అదే వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఫైనల్గా కన్ఫర్మ్ అయింది క్లియర్గా విత్ రికార్డ్ ఆఫ్ PhonePe and other online transfers. కాబట్టి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఇది ఒకటే కేసు ఉందా? ఇలాంటి చాలా
అంగే వెంకటరామయ్య అని చెప్పి ఇతను నీటు వేరే కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి రన్ చేసేటాడు ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. దాంట్లో డిఫరెన్స్ వచ్చి సీట్ సరిగ్గా ఇప్పలేదు అని చెప్పి కొన్ని చీటింగ్ కేసెస్ అవి అతని పైన ఇక్కడ తర్వాత ఎల్బీ నగర్లో రిజిస్టర్ అయినాయి ఇప్పుడు 21, 22లో. ఆ కేసెస్లో ఛార్జ్ షీట్స్ అయినాయి. అతను కోర్టులో కొట్లాడుకుంటున్నాడు, వాళ్ళ దగ్గర లోకల్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకుంటున్నాడు. ఆ ప్రాసెస్లో అతని పైన వారెంట్ ఉంది అని చెప్పి ఈ police station court constable Narender అని, ఆ తర్వాత ఈ NBW non verbal warrants execute చేసే టీమ్ హెడ్ కానిస్టేబుల్ ప్రసాద్ అని, ఆ తర్వాత మల్లేశం అని వీళ్ళు అతన్ని ఆపి ఆ వారెంట్ ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పి ఇంటి దగ్గర నుంచి అక్టోబర్ 25 రోజు బయటికి హోటల్కి తీసుకొని వచ్చి అమౌంట్ ఇవ్వాలా అని చెప్పి మాట్లాడుతుంటే అతను లేదు, నా వారెంట్ ఉందన్నారు కదా, ఎగ్జిక్యూట్ చేయండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, నేను అక్కడి నుంచి రీకాల్ చేసుకుంటా అంటే లేదు, మీరు పైసలు ఇచ్చి సెటిల్ చేసుకోవాలా అని చెప్పి పక్కన పార్క్ ఉంటే పార్క్ తీసుకుపోయి అతను ఒక 1 అవర్ 2 అవర్స్ పైన డీటైన్ చేసి అతని ఫోన్ నుంచి వాళ్ళ ఫాదర్ నేటివ్ ఆఫ్ నూజివీడు అతను, వాళ్ళ ఫాదర్కి బ్రదర్కి వాళ్ళకి మాట్లాడి వాళ్ళని కూడా భయపెట్టి ఇమీడియట్గా 5 lakhs అని వేయాలని 25 lakhs దగ్గర బార్గెనింగ్ స్టార్ట్ చేసినారు. స్టార్ట్ చేసి లాస్ట్కి 5 lakhsకి సెటిల్ చేసుకుంటే వాళ్ళ ఫాదర్ 5 lakhs లేవు, ఇప్పుడు నా దగ్గర 3 lakhs ఉన్నాయి, 3 lakhs transfer చేస్తాను ఇమీడియట్గా అంటే ఇప్పుడే కావాలి ఇన్స్టెంట్గా అని చెప్పి అడిగి వీళ్ళే ఒక State Bank of India Somasekhar అని చెప్పి ఇతని దగ్గర పాత ఎంప్లాయీ ఉండే వెంకటేష్, ఇతని దగ్గర వెంకటరామ గారి దగ్గర ఆయన వైఫ్ అకౌంట్ ఎస్బీఐ ఉంటే ఎస్బీఐ అకౌంట్ ఇచ్చి ఇన్స్టెంట్గా అక్కడి నుంచి 3 lakhs transfer చేసేసుకున్నాడు. ఆ 3 lakhs amount వచ్చిన తర్వాత అతను కొంత అమౌంట్ అతనికి రావాల్సినది అతను హోల్డ్ చేసుకున్నాడు. 1,25,000 అమౌంట్ ఇమీడియట్గా వీళ్ళల్లో ఒక అతనికి మలేషియా చెప్తే రామకృష్ణ అనే అతనికి ఫార్వర్డ్ చేసినాడు. అక్కడే డిస్బర్స్మెంట్ ఆఫ్ అమౌంట్ అనమాట. 50,000 ఈ ప్రసాద్ హెడ్ కానిస్టేబుల్కి ఫార్వర్డ్ చేయండి అని మలేషియా చెప్తే 50,000 ఆయనకి ఇచ్చినాడు. మలేషియాకి 35,000 ఫార్వర్డ్ చేపిస్తున్నాడు. రామకృష్ణ అని ఆయన 20,000 తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన నరేంద్ర అనే అతను, ఆ తర్వాత మిగిలిన వాళ్ళు అందరూ షేర్ చేసుకున్నారు. ఈ 3 lakhs అయినాక 5 lakhs అడిగినాం కాబట్టి ఆ మిగిలిన 2 lakhs కూడా ఇవ్వాలని అతన్ని వెంటబడి సతాయించి ప్రైవేట్ పర్సన్ ఒక అతను గుప్తా అని ఉంటే అతని అకౌంట్ నంబర్ ఇచ్చి ఆ అకౌంట్లో పైసలు వేయించి ఆ అకౌంట్ నుంచి మళ్ళీ మలేషియం కానిస్టేబుల్ అకౌంట్కి అమౌంట్స్ ట్రాన్స్ఫర్ చేసుకొని అట్లా ఇన్ ఆల్ 3.5 lakhs rupees ఈ ముగ్గురు నరేందరు, ప్రసాద్ బాబు హెడ్ కానిస్టేబుల్, మల్లేశం కానిస్టేబుల్, ఆ తర్వాత వాళ్ళకి అసిస్ట్ చేసిన వాళ్ళు రాఘవేంద్ర గుప్తా అని, సోమశేఖరు, రాఘవేంద్ర గుప్తా అనేట అతను ఈ డెలివరీ బాయ్ జాబ్ చేస్తుంటాడు. కానీ ఇతను పిలిచి ఈ ఏదైనా పైసలు ఇట్లా ఇల్లు కట్టని మనీ ఏమన్నా బ్రైబ్ అమౌంట్ తీసుకోవాలంటే ఈయన అకౌంట్ అయితే తెలిసిపోతుందని ఆయన అకౌంట్లో వేయండి అని చెప్పి ఆ నెంబర్ ఇస్తాడు.
వీళ్ళ పరిచయస్తులు.
ఇతనికి 2 years నుంచి పరిచయం మల్లేశం అనే అతను. ఆ అకౌంట్లో పైసలు వేసిన పైసలు తర్వాత అతను మళ్ళీ నాకు ట్రాన్స్ఫర్ చేసి లేకుంటే విత్డ్రా చేసి ఇస్తాడు. ఆ పైసలు తీసుకొని వీళ్ళ గ్రూప్లో వీళ్ళు పంచుకుంటారు. అట్లే ఇతనికి మల్లేష్ అనే అతనికి ఇంకొక రామకృష్ణ అనే అతను ఒక డ్రైవింగ్ చేస్తాడు. అతను వెహికల్ హైర్ చేసుకుని డ్రైవింగ్గా పనిచేస్తాడు డ్రైవర్గా. ప్లస్ ఇటువంటి పనులు ఏమన్నా ఉన్నప్పుడు ఆ పైసలు తీసుకోవటము, లేకుంటే డిస్పోజ్ చేయటము, వాళ్ళు ఇక్కడ దావతులు పబ్లిక్ అక్కడిక్కడ పోతే వాళ్ళకి బిల్స్ పే చేయటము, బాటిల్స్ అయితే చేయటం, ఆ యాక్టివిటీ అన్నిటికీ ఇతను రామకృష్ణ అని అతను కూడా యూజ్ చేసుకుంటాడు. ఆ రోజు డీటైన్ చేసే దానికి పోయేటప్పుడు కూడా ఈ రామకృష్ణని స్విఫ్ట్ వెహికల్ ఒకటి ఉప్పల్ నుంచి హైర్ చేసుకొని ఆ వెహికల్లో ఈయన మల్లేశం వాళ్ళ ఇంటికి పోయి అతన్ని పిక్ చేసుకొని తోవలో వచ్చేటప్పుడు సోమశేఖరు, చైతన్య అని ఇంకొక అతను ఉన్నాడు. ఇతను సిసిఎస్ కానిస్టేబుల్ని అని చెప్పి ఈ గుప్తా ద్వారా జరిగినాయి, ఆ తర్వాత రామకృష్ణ ద్వారా జరిగినాయి వెరిఫై చేస్తుంటే ఈ కేసు కంటే ముందు పీరియడ్లో కూడా కొన్ని ఎంట్రీస్ కనిపిస్తున్నాయి. అవి వెరిఫై చేయాల్సి ఉంది. వెరిఫై చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా కంప్లైంట్ వస్తే దీంట్లోనే అది కూడా యాడ్ చేసి యాక్షన్ తీసుకుంటాం.
అంటే నిన్న ఏమైనా క్యాష్ దొరికిందా సార్? నిన్న ఏమన్నా?
లేదు, ఇదంతా ఆన్లైన్ ట్రాన్స్ఫరే జరుగుతూ ఉంటుంది.
నిన్న
ఆన్లైన్ ఆ రికార్డ్స్ వెరిఫై చేసి వాళ్ళ ఫోన్లో ఫోన్పే అంతా మొదలు వీళ్ళని అప్రహెండ్ చేసే దానికంటే మొదలే వాళ్ళ bank accounts, PhonePe, GPay accounts అన్నీ వెరిఫై చేసి అది కన్ఫర్మ్డ్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాతనే వీళ్ళందరినీ ఒకటేసారి ఐడెంటిఫై చేసి పూల్ చేసి పట్టుకోవడానికి నిన్న ఈవినింగ్ నుంచి నైట్ వరకు.
మీకు ఏమైనా కోర్టు నుంచి ఏమన్నా నోటీస్ ఏమన్నా, అంటే వాళ్ళ అడ్వకేట్ వాళ్ళ తరపు నుంచి వచ్చేసి చెప్తున్నారు కోర్టు నుంచి ఇట్లా మేము హైకోర్టులో వేసినాము అది అని చెప్తున్నారు. అలాంటిది ఏమన్నా మీకు ఏమన్నా నోటీస్ ఏమైనా వచ్చిందా మీ దృష్టికి ఏమన్నా?
లేదు, అతను హైకోర్టులో వేసిన కేసు వాళ్ళ వకీల్ లేకుండా ఈయన కోర్టుకు పోయి, అంటే ఈయన లేకుండా వాళ్ళ వకీల్ కోర్టుకు పోయి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఫైల్ చేస్తే, లేకుంటే వారెంట్ వచ్చిన దాన్ని రీకాల్ చేసుకుంటుంటే వీళ్ళు అబ్జెక్ట్ చేసి court staff public prosecutor object చేసి అతను ప్రజెన్స్ ఉండాలా అని చెప్పి అబ్జెక్ట్ చేసినారు. ప్రజెన్స్ ఉండాలంటే అతను కోర్టుకు వస్తే వీళ్ళు బయటనే పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారన్న భయంకి అతను వచ్చే అవసరం లేదు, వకీల్ ఒకటే వచ్చి పిటిషన్ వేస్తాడు, రీకాల్ పిటిషన్ కాబట్టి అని చెప్పి అతను హైకోర్టులో ఫైల్ చేసినారు. అది కోర్టు కూడా కన్సిడర్ చేసింది.
ఓకే, ఇప్పుడు ఇట్లాంటివి
వారెంట్ అటెండెన్స్ కోసం వస్తుంది, అటెండెన్స్ చేస్తాను అంటున్నాడు, రీజన్ రాసి అడ్వకేట్ రిప్రజెంట్ చేస్తున్నాడు కాబట్టి అవసరం లేదు అని చెప్పి కోర్టు ఆర్డర్ ఇచ్చింది.
సార్, ఈ కంప్లైంట్ ఇప్పుడు ఈ కేసు కంప్లైంట్ వెలుగులోకి వచ్చింది.
లేదు, ఇప్పటివరకు ఇతను ఒకటే కంప్లైంట్.
అంటే వాళ్ళ
ఇప్పుడు మీరు ఇన్వెస్టిగేషన్లో ఏమన్నా వెలుగులోకి వచ్చిందా?
ఇన్వెస్టిగేషన్లో వేరే ట్రాన్స్ఫర్స్ ఈ ఇతని కంప్లైంట్ కంటే ముందు, ఇతను చెప్పే పీరియడ్ కంటే ముందు కూడా కొన్ని ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి వీళ్ళ ఆన్లైన్ దాంట్లో. అవి దేనికి సంబంధించి అన్నది ఐడెంటిఫై అయితే వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తాను ముందుకు వస్తే కంప్లైంట్ తీసుకొని అది కూడా దీంట్లోనే యాడ్ చేసి యాక్షన్ తీసుకుంటాం.
పెద్ద మొత్తంలో.
అంటే అమౌంట్స్ ఉన్నాయి, అమౌంట్స్ బాగానే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళది ఎంత 3.5 lakhs ఉంది. అంత అమౌంట్ కాకుండా కానీ దాంట్లో సగం అంత అమౌంట్ ఇంకా కొంచెం తక్కువ అట్లా ఉన్నాయి వేరే వేరే ట్రాన్సాక్షన్స్. కానీ అవి స్పెసిఫిక్గా ఈ బ్రైబ్ రిలేటెడ్ అన్నది వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి కన్ఫర్మ్ అయితేనే, లేదంటే వాళ్ళ రిలేటెడ్ వారెంట్ కేసు ఏదైనా ఉందని ఎస్టాబ్లిష్ అయితేనే లింక్ చేయగలుగుతాం.
వీళ్ళు రెగ్యులర్గా.
అది.